హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మంచి tasty soft and juicy gulab jamun రెసిపీని చూపించబోతున్నాను. ఇది మనం రెగ్యులర్గా చేసుకున్న గులాబ్ జామున్ కన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ గులాబ్ జామున్ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇంకా మరి ఎప్పుడు గులాబ్ జామున్ చేసినా కూడా ఎప్పటికీ రవ్వ గులాబ్ జామునే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. దీన్నే సూజీ అని కూడా అంటారు. దీనిని లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు కదుపుతూ వేయించుకోవాలి. రవ్వను వేయించేటప్పుడు కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ ఉండాలండి, అప్పుడే రవ్వ అంతా ఈవెన్గా వేగుతుంది. నాలుగు నిమిషాల తర్వాత కడాయి పక్కన పెట్టుకొని ఇదే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు కప్పులు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని పంచదారని కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు పంచదార తీసుకున్నాను. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే కుంకుమ పువ్వును కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. పంచదార పాకం రావాల్సిన అవసరం లేదు, లైట్గా ఈ విధంగా స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకొని ఇదే స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మూడు కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ అన్నింటినీ కూడా ఒకటే కప్పుతో మెజర్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేయడం మూలంగా రెసిపీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. పాలు కాగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వను యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కంటిన్యూస్గా గరిటెతో కదుపుతూ ఉండాలి. ఇలా చేయడం మూలంగా ఉప్మా రవ్వ ఉండకట్టదు. ఇదే విధంగా కంటిన్యూస్గా గరిటెతో కదుపుతూ ఉండాలి. ఇది కాస్త దగ్గర పడింది కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది, అంటే ఇది కంప్లీట్గా కుక్ అయిపోయినట్లే అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఉసిరికాయ సైజ్ అంత పోర్షన్ తీసుకొని దాన్ని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రౌండ్ బాల్ షేప్లోకి వచ్చిందో. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇందులోకి ఒక్కొక్క రవ్వ జామున్ యాడ్ చేసుకోవాలి. వీటిని రవ్వతో చేస్తున్నాం కాబట్టి వేసిన వెంటనే కదపకూడదు. కదిపినట్లయితే సపరేట్ అయిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత వీటిని రెండో వైపుకు త్రిప్పుకోవాలి. రెండు వైపులా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన జామున్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకాన్ని కొద్ది గోరువెచ్చగా మరిగించుకొని అందులోకి ఈ రవ్వ జామున్ని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసిన తర్వాత రెండు గంటల పాటు అలా వదిలేయాలి. అలా వదిలేయడం మూలంగా ఈ జామున్లన్నీ కూడా పంచదార పాకాన్ని చక్కగా పీల్చుకుంటాయి. అంతేకాదు ఈ జామున్ సైజ్ కూడా డబుల్ అవుతుంది.
చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇప్పుడు నేను ఒక జామున్ని కట్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.